హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా పట్టిసం లేదా పట్టిసీమ శ్రీ వీరభద్రస్వామి దేవాలయం గురించి తెలియచేస్తున్నాము. ప్రతి మానవుడు జీవితంలో ఒకసారి అయినా శివునికి ప్రీతికరమైన కాశీ లేదా వారణాశినందు విశ్వనాథుని దర్శించాలని, పరిస్థితులు అనుకూలిస్తే కాశీలో జీవితం చాలించి శివసన్నిధి చేరాలని కోరుకొంటారు. ఇదివరలో కాశీయాత్ర చేయుటకు వ్యయప్రయాసలకు అధికం కారణంగా కోరికున్నా శారీర ఆర్థిక స్థితిగతుల కారణంగా కోరికగానే మిగిలిపోయేది. ప్రస్తుతం బస్సు, రైలు, విమాన రవాణా సౌకర్యాలు అధికంగా ఉండటం వల్ల కాశీ దర్శించే భక్తుల సంఖ్య గణనీయంగా పెరిగింది. ఇప్పటికీ అధికులు శారీర ఆర్థిక స్థితిగతుల కారణంగా కాశీనందు విశ్వనాథుని దర్శనానికి వెళ్లలేని స్థితిలో ఉన్నారు. కాశీ సందర్శించలేనివారు కేదార్నాథ్ నందు కేదారేశ్వరుని, శ్రీశైలంనందు మల్లిఖార్జున స్వామిని, శ్రీకాళహస్తినందు వాయులింగం కాళహస్తీశ్వరుని లేదా పట్టిసం అనే పట్టిసీమనందు శ్రీ వీరభద్రస్వామిని దర్శించుకొనిన సమాన ఫలితము కలుగునని చెప్పబడింది. సుదూర ప్రాంతమైన హిమాలయాల్లోని కేదారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం కూడా వ్యయప్రయాసలతో కూడుకొన్నదే. గాలిలో ఆక్సిజన్ శాతం తక్కువగా ఉండుటవల్ల వృద్ధులకు కేదార్నాథ్ యాత్ర చేయుట కోర తగినది కాదు. ప్రాంతీయంగా రవాణా సౌకర్యములున్న శ్రీశైలం మరియు కాళహస్తితో పాటుగా పట్టిసం అనబడు పట్టిసీమనందలి శ్రీవీరభద్రస్వామిని దర్శించవచ్చు. స్కాందపురాణంలో పేర్కొన్న పంచకాశీ క్షేత్రాలలో పట్టిసీమ భద్రకాళీ సమేత వీరభద్రక్షేత్రం ఒకటి. శ్రీవీరభద్రస్వామి ఆలయం పవిత్ర గోదావరి నదిలో పశ్చిమ గోదావరి జిల్లానందు గోదావరి మధ్యద్వీపంలో పట్టిసీమగా పిలువబడు లంక ప్రదేశంలో రమణీయ ప్రకృతి మధ్య దేవకూట పర్వతం మీద ఉంది. సుందరమైన శ్రీవీరభద్రస్వామి ఆలయంలో ప్రతి సంవత్సరం మహాశివరాత్రి 5 రోజులు జరుపు ఉత్సవాలకు తిరునాళ్లకు లక్షలాది భక్తులు ముఖ్యంగా గోదావరి జిల్లాల భక్తులతోపాటు రాష్ట్రం మరియు పొరుగు రాష్ట్రాల నుండి కూడా వస్తారు. ఆలయంలో వీరభద్రేశ్వర స్వామిగా శివుడు, భద్రకాళీ దేవతగా సతీదేవి ప్రధాన దైవాలు. పురాణకథనం ప్రకారం బ్రహ్మ కుమారుడు దక్షప్రజాపతి నిరీశ్వరయాగం చేయునప్పుడు కుమార్తె సతీదేవిని అల్లుడు శివుడిని ఆహ్వానించక మిగిలిన దేవతలనందరినీ ఆహ్వానించాడు. శివుడు యాగానికి వెళ్లవద్దని చెప్పినా వినక సతీదేవి నందితో యాగానికి వెళ్ళింది. దక్షుడు పిలువకనే వచ్చిన సతీదేవిని ఈశ్వరుని అవమానించి నిందించగా సతీదేవి వేదనతో యోగాగ్న్యనందు భస్మమైంది. నంది ద్వారా ఆ విషయం తెలిసిన శివుడు ఉగ్రుడై వీరభద్రుడిని సృష్టించి దక్షునితల నరకమని ఆదేశించాడు. శివుడి ఆదేశం మేరకు దక్షుడి యజ్ఞవాటికపై వీరభద్రుడు దాడి చేశాడు. వీరభద్రుడిని నిలువరించడానికి విష్ణురూపుడైన భావనారాయణ స్వామి చక్రాయుధం ప్రయోగించాడు. వీరభద్రుడు చక్రాన్ని నోటకరుచుకుని మింగేశాడు. వీరభద్రుడు పట్టసం ఆయుధంతో దక్షుడి తలనరికి గోదావరిలో కడిగాడు. ఈ కారణంగానే ఈ ప్రాంతాన్ని పట్టసమని, పట్టిసీమని, పట్టసాచల క్షేత్రమని పిలుస్తారు.
శ్రీభావనారాయణస్వామి వీరభద్రుని సహస్ర కమలాలతో పూజించి శాంతింపజేయడానికి ప్రయత్నించాడు. అయితే ఒక కమలం తక్కువగా ఉండటంతో ఎడమకన్ను కమలంగా సమర్పించాడు. వీరభద్రుడు ప్రసన్నుడై భావనారాయణునికి చక్రాయుధం తిరిగి ప్రసాదించినట్లు తెలుస్తుంది. స్థలపురాణం ప్రకారం దక్షుడి తలనరికిన పిమ్మట వీరభద్రుడు దేవకూట పర్వతం పై తాండవం చేసినప్పుడు త్రిశూలం భూమికి తగిలి ఆ ప్రదేశం నుంచి భద్రకాళి ఉద్భవించింది. దేవతల ప్రార్థనపై అగస్త్యమహర్షి భద్రకాళి వీరభద్రుల తాండవనృత్యం ఆపడానికి వీరభద్రుడిని వెనుక నుండి పట్టుకున్నాడు. వీరభద్రుడి ఆవేశంచల్లారి లింగరూపంలో దేవకూట పర్వతంపై భద్రకాళీదేవితో వెలిశాడు. అగస్త్యుడు వీరభద్రుడిని వీరేశ్వరుడిగా ఆరాధించి భద్రకాళితో వివాహం జరిపించాడు. భావనారాయణస్వామికి లక్ష్మీదేవితో వివాహం జరిపించాడు. అగస్త్యుడు శ్రీవీరేశ్వర స్వామిని భక్తితో ఆలింగనం చేసుకున్నాడు. శివలింగంపై ఇప్పటికీ అగస్త్యుడి చేతిగుర్తులు కనిపడతాయని అంటారు. శ్రీరాముడి అనుగ్రహం కోసం జాంబవంతుడు ఈ పర్వతంపైనే తపస్సు చేశాడని, పరశురాముడు వీరేశ్వరుడిని దర్శించి మోక్షాన్ని పొందాడని తెలుస్తోంది. ఆలయ చరిత్ర ప్రకారం గౌతమ బుద్ధుడు ఇక్కడ ధ్యానం చేశాడు. పురాణాల ప్రకారం దేవతల శిల్పి విశ్వకర్మ నిర్మించిన పురాతన ఆలయం శిథిలమవడం వల్ల దానిస్థానే నూతనాలయం నిర్మించారు. దేవాలయం చుట్టూ అందమైన తోటలు, పూల మొక్కలు, గడ్డి పెంచారు. దేవాలయం పై భాగంనందు మంచి సౌకర్యాలు ఏర్పడినవి. ఉండేందుకు గదులు నిర్మించారు. త్రాగునీటి వసతులు, భోజనశాలలు ఏర్పడినవి. స్నాన్ఘట్టాలు ఏర్పాటు చేశారు. రాజమండ్రిలోని మధురపూడి విమానాశ్రయం ఆలయ ప్రదేశానికి సమీపంలో ఉంది. రాజమండ్రి నుండి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆలయానికి రాజమండ్రి నుండి బస్సులు ఉన్నాయి. టాక్సీలు విరివిగా లభిస్తాయి. గోదావరిపై లాంచీల ద్వారా, స్పీడు బోట్ల ద్వారా చేరుకోవచ్చు. నదిలో నీరు పుష్కలంగా ఉన్నప్పుడు గోదావరిపై పాపికొండల యాత్రలో పట్టిసీమ చేర్చబడి ఉంది. పట్టిసం శివకేశవ ఆలయాల సమూహం. భద్రకాళీదేవితో శ్రీవీరభద్రస్వామి కొలువైన ఈ క్షేత్రానికి శ్రీ భూ నీలాసమేత భావనారాయణస్వామి క్షేత్ర పాలకుడు. పట్టిసీమకు కనకదుర్గ శ్రీమహిషాసుర మర్దిని గ్రామదేవతలు. సంతానాన్ని ప్రసాదించే దేవతలుగా అనిస్త్రీ, పునిస్త్రీ ఇక్కడ పూజలందుకుంటూ ఉంటారు. పట్టిసీమలో సీతా రామభద్ర స్వామి ఆలయం, కాలభైరవ ఆలయం, సుబ్రహ్మణ్య స్వామి, సరస్వతీదేవి, లక్ష్మీ గణపతి, సూర్యనారాయణ స్వామి మరియు శ్రీ తాండవ వీరభద్ర స్వామి ఇతర ప్రధాన ఆలయాలు. కనువిందు చేస్తాయి గోదావరి అందాలు, కాశీక్షేత్ర దర్శన ఫలమిస్తాయి పట్టిసీమ ఆలయాలు. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.